ప్రభుత్వ కార్యాలయాలంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించాల్సినటువంటి కార్యాలయాలు. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు ప్రజాపాలన పేరిట ఏవైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ congress పార్టీ అదే ప్రభుత్వ కార్యాలయాలని congress పార్టీ కార్యాలయాలుగా మార్చే దుస్థితి, దౌర్భాగ్యం ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున ఏర్పడ్డది. ఈరోజు Hyderabad growth corridor limited HGCL, ఆ HGCL అనే ఆఫీస్ నానక్రామ్గూడలో ఔటర్ రింగ్ రోడ్కి ఆనుకొని ఉన్నటువంటి బిల్డింగ్లో congress పార్టీకి సంబంధించినటువంటి మైండ్ షేర్ కన్సల్టెన్సీ అనే ఒక సంస్థకు వాళ్ళు అవుట్సోర్స్ చేస్తే ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వ కార్యాలయంలో కూర్చొని అక్కడి నుంచి socialmedia రన్ చేస్తున్నారు అనేది మాకు వచ్చినటువంటి సమాచారం. అది న్యూస్ పేపర్లలో కూడా 2 వారాల క్రితం వచ్చింది ఆర్టికల్గా. దాన్ని బేస్ చేసుకొని మాకున్న సోర్సెస్ త్రూ మేము కనుక్కొని ఈరోజు సైబర్ క్రైమ్స్ ఆఫీస్కి వచ్చి దాని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ 2 విషయాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వ కార్యాలయాలు వ్యక్తిగతంగా ప్రైవేట్గా వాడుకోవడం. రెండవది, ఆ వాడుకోవడం కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం మీద, కేసీఆర్ గారి మీద, ktr గారి మీద దుష్ప్రచారం చేయాలని, వారి వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కల్పించే విధంగా, వారికి ఉన్నటువంటి పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్, వ్యక్తిత్వ హననం చేసే విధంగా ఒక మెలిషియస్, ఒక విలిఫైడ్ క్యాంపెయిన్, కోఆర్డినేటెడ్ క్యాంపెయిన్ ప్రభుత్వ కార్యాలయం నుంచి జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యంలో కూనీ చేసినట్టే, ప్రజాధనం దుర్వినియోగమైనట్టే ఒకటి. రెండవది, ప్రభుత్వ అధికారులకు కూడా మేము కోరుకునేది ఏంటంటే, మేము విన్నవించేది ఏంటంటే, మీరు ఇప్పుడు కంచె చేనును మేసినట్టు మీరు మా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ ప్రజాధనాన్ని కాపాడాల్సిన వాళ్ళు మీరే దగ్గరుండి ఇట్లాంటి కార్యకలాపాలను ప్రోత్సహిస్తే ప్రభుత్వ కార్యాలయాల్లో ఇది మంచి పద్ధతి కాదు. మేము ఈరోజు అన్ని ఎవిడెన్సెస్తో పాటు క్రిస్టల్ క్లియర్గా విత్ ఆల్ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ మేము వచ్చి సైబర్ క్రైమ్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలించి మేము ఒకటే కోరుతున్నాం, నిష్పక్షపాతంగా, కేవలం అధికార పార్టీకి కొమ్ము కాయకుండా నిష్పక్షపాతంగా దాని మీద విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి, ఎవరైతే ఈ కార్యకలాపాలకు పాల్పడుతున్నారో వారి మీద చర్యలు తీసుకుంటారని చెప్పి మేము పూర్తిగా ఆశిస్తున్నాం. అంతేకాకుండా congress పార్టీ ఈరోజు అధికారంలో ఉంది. దేశం మొత్తం మీద వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టి కుంభకోణాల పేరుమిట ఆకాశంలో హెలికాప్టర్ నుంచి పాతాళంలో బొగ్గు వరకు ఏది వదలకుండా మింగి 130 సంవత్సరాల వాళ్ళ అనుభవాన్ని రంగరించుకొని మిగిలిన పార్టీ congress పార్టీ. రాష్ట్రంలో కూడా గత 2 సంవత్సరాల్లో అటు సివిల్ సప్లై స్కామ్ కానివ్వండి, ఇటు ఆర్టీసీ ఈ టికెటింగ్ స్కామ్ కానివ్వండి, మీరు శాండ్ మైనింగ్ స్కామ్ కానివ్వండి, ఫోర్త్ సిటీ పేరు మీద ఫోర్ బ్రదర్స్ స్కామ్ కానివ్వండి, అన్నదమ్ములకు దోచిపెట్టేది కానివ్వండి, బావమరిదికి అల్లునికి ఏదైతే జరుగుతుందో రాజకీయంగా ఇక్కడ ఏదైతే అధికార దుర్వినియోగం జరిగి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదైతే దోచిపెట్టడం జరుగుతుందో ప్రజాధనాన్ని, దీన్ని మీరు వాడుకొని మీ సొంత ఆస్తులలో, మీ సొంత ఇంట్లలో, మీ సొంత కార్యాలయాల్లో మీ మనుషుల్ని పెట్టుకొని మీరు నడిపించుకోండి. కానీ ప్రభుత్వం పేరు మీద, ప్రజాపాలన పేరు మీద ప్రభుత్వ కార్యాలయాలను మీరు వ్యక్తిగతంగా మీ కార్యకలాపాలకు, అది కూడా కేవలం దుష్ప్రచారం చేయాలి అనే ఒక దరిద్రగొట్ట ఆలోచనతో చేసేది మంచిది కాదు. ఇది మంచి ప్రెసిడెంట్ కాదు. మీకున్నది ఇంకా 3 సంవత్సరాలే. మేము దయచేసి అధికారులను కూడా కోరుతున్నాం, మీరు తగిన చర్యలు తీసుకోండి. తీసుకోకపోతే ఇంకో 3 సంవత్సరాలు ఎట్లా ప్రభుత్వం మారుతుంది. ఇవన్నీ తవ్వి మళ్ళీ బయటకు తీస్తాం. ఎవరైతే దీనికి ఇట్లాంటి దుష్ప్రచారానికి, ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతారో వాటిని డెఫినెట్గా we will bring the perpetrators to justice. Thank you.